హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు మేము మురుకులు చేసుకున్నామండి. చూడండి సౌండ్ ఎట్లా వస్తుందో. మంచిగా ఇట్లా మంచిగా పుటపుట అనే మురుకులు చేసుకోవాలంటే ఎట్లా ప్రిపేర్ చేయాలనో చూద్దాం ఈరోజు.
మా మనవడి బర్త్డే దగ్గరకు వస్తుందని మురుకులు చేసినాము. అది ఎట్లెట్లా ప్రిపేర్ చేస్తామో చూపిస్తా. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఈ వీడియో నచ్చితే ఇంకా వేరే వీడియోలు కూడా చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాము.
ఇది మామూలు బియ్యం పిండేనండి. అయితే దీంట్లో వాము వేసుకోవాలి. వాము బాగానే ఒక టేబుల్ స్పూన్ అంత వాము చేతిలో వేసుకొని నలిపి వేసుకుంటే మంచి సువాసన వస్తుంది. వాము ఎప్పుడైనా నలిపే వేసుకుంటాము. నువ్వులు కూడా వేసుకోవాలండి సరిపడా. నేను ఆ కప్పులో సగానికి వేసిన. తర్వాత జీలకర్ర అండి, జీలకర్ర కూడా కొంచెం నలిపి వేసుకుంటే మంచి సువాసన వస్తుంది. జీలకర్ర కూడా వేసేసుకోవాలి అట్లా. తర్వాత పుట్నాల పొడి వేస్తున్నా అండి. 4 గ్లాసుల బియ్యం పిండికి 1 గ్లాసు పుట్నాలను తీసుకొని మిక్సీ పట్టి మెత్తగా పౌడర్ చేసుకొని వేసుకోవాలండి. 4ంటికి 1 గ్లాస్ వేస్తే సరిపోతాయి ఈ పుట్నాలు. తర్వాత ఒక 100 ml butter తీసుకొని కొంచెం మెల్ట్ చేసి వేసుకుంటున్నా అండి. 100 ml butter సరిపోతుంది ఈ క్వాంటిటీకి. ఈ బటర్ బదులు మన ఇంట్లో వెన్న ఉంటే వెన్న వేసుకోవచ్చండి. బటర్ లేక వెన్న కూడా లేదు అని అనుకుంటే ఒక 4 టేబుల్ స్పూన్లు అంత కాచిన నూనె ఉంటుంది కదా, మనం దేనికైతే కాల్చుకుంటామో ఆ నూనె ఒక 4 స్పూన్లు ఈ పిండిలో కలుపుకోవాలి. తర్వాత దీంట్లో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలండి. తగినంత కారం వేసుకోవాలండి. మామూలుగా డిపెండ్స్, ఒక్కొక్కరు వాడే కారం ఒకలా ఉంటుంది. మనకు అలవాటైన కారం మనకు ఎట్లుంటుందో తెలుస్తుంది కదా, దాన్ని బట్టి వేసుకోవాలి. నేనైతే ఒక గ్లాసు పిండికి ఒక స్పూన్ చొప్పున కారం వేసుకున్నా, సరిపోయిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా స్పూన్తో 2-3 స్పూన్లు వేస్తే సరిపోతుంది. తర్వాత మన కారానికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇండియాలో అయితే నాకు 2 స్పూన్ల కారానికి 1 స్పూన్ ఉప్పు సరిపోయేదండి. ఈ ఆస్ట్రేలియాలో ఉప్పు ఏమో నాకు అర్థం కావట్లేదు అసలు. ఒక్క స్పూను కారానికి ఒక్క స్పూను ఉప్పు పడుతుందండి. ఇండియాలో ఉండే ఉప్పుతో పోలిస్తే ఇది కొంచెం ఉప్పు తక్కువనే అనిపిస్తుందని మా అమ్మాయి కూడా అన్నది. ఇంకా పిండిలో మొత్తం ఇవి అల్లం వెల్లుల్లి పేస్టు, బటరు ఇవన్నీ కూడా మొత్తం బాగా మిక్స్ చేయాలండి. మొత్తం పిండికి అంతా అవి కలిసేటట్టు మొత్తం మిక్స్ చేసుకోవాలి. అసలు ఎక్కడ కూడా ఉండలు, అల్లం వెల్లుల్లి ఉండలు కానీ బటర్ ఉండలు కానీ లేకుండా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి దీన్ని మొత్తము.
పిండిలో అల్లం వెల్లుల్లి బట్టరు అంతా మొత్తం బాగా అంతా కలిసిపోయింది అని అనుకున్న తర్వాత బాగా మరలుతున్న వేడి నీళ్ళు తెచ్చి మధ్యలో పోసుకోవాలండి. సరిపడినన్ని వేడి నీళ్ళు పోసి చేసుకుంటే గుల్లగా వస్తవి ఇట్లా మురుకులు. నేనైతే నీళ్ళు పోసి స్పూన్ పెట్టి కలుపుతున్నా. ఇట్లా పిండి వాటర్కి అంతా కలిపిన తర్వాత దగ్గరికి అదిమి పెట్టాలండి. ఆ వేడికి పిండి బాగా ఉడికినట్టు అయ్యి మంచిగా స్మూత్గా తయారవుతుంది. ఇంకా అది బాగా ఆరిపోయిన తర్వాత అప్పుడు మనము చెయ్యి పెడితే వేడి తగలకుండా అయినప్పుడు అది తీసి మళ్ళీ అంతా కలవిసుక్కోవాలండి. కలవిసికి మనము ఉప్పు ఈ టైంలో ఉప్పు చూసుకోవచ్చండి. ఇప్పుడైతేనే కలుస్తుంది, తర్వాత అయితే ఉప్పు కలిసేది చాలా కష్టము. కొంచెం పిండి పక్కకు అనుకొని నీళ్లు పోసుకొని కలిపి పిసికి మనం ఉప్పు కొంచెంలో చూసుకోవాలండి. కాల్చైనా చూసుకోవచ్చు, పచ్చిపిండిలో అయినా చూసుకోవచ్చండి. ఇట్లా ఇంకా వేడి చల్లారలేదు, కొంచెం వేడి వేడిగానే ఉంది. బాగా విసుక్కోవాలండి, లేకపోతే మురుకులు సరైన షేప్లో ఒత్తుకోవడానికి రావు. నేను అందుకే చిన్న బౌల్లో వేసుకొని సరిగ్గా విసుక్కుంటున్నా. కొంచెం సరిపడా నీళ్ళు, మరీ ఎక్కువ లూజ్ అయితేనేమో కాలడం చాలా లేట్ అవుతుంది. తగినంత నీళ్లు పోసి గట్టిగా విసుక్కుంటేనే బొల్లు బొల్లుగా వస్తాయండి, కరకరలాడేటట్లుంటవి. పిండి విసకడంలోనే మనకు తెగి పడకుండా ఉంటుంది అన్నట్టు మురుకు వేసేటప్పుడు ఇట్లా బాగా గట్టిగా అదుముకుంటూ పిసుక్కోవాలి పిండిని గట్టిగా. పిండి గట్టిగా విసికి చేసుకుంటేనే ఇట్లా బొల్లు బొల్లుగా మంచిగా వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో.
చూసిండ్రు కదండి, నేను తడిపినట్టు పిండి తడుపుకుంటే గుల్లగా వస్తాయి మురుకులు. చూసిండ్రు కదా, డబ్బా నిండా చేసేసుకున్నాను.
చూసిండ్రు కదా ఎంత బాగా వచ్చినాయో.
ఇట్లా పిండి తడిపి చెయ్యండి. ఈ పిండి పుట్నాల పొడి కలిపితే అట్లా గుల్లగా వస్తాయి, బటర్ వేస్తే కూడా గుల్లగా వస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.